హాయ్ ఫ్రెండ్స్, ఈ పొలాల మధ్యలో వచ్చింది పెండి తాడి చెట్టు. ఈరోజు ఆ తాడి చెట్టు చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోలో కూడా ఈ తాటి చెట్టు పెట్టాను మీకు. ఈ తాటి చెట్టు చూడండి, సగానికి పైన పోయింది. ఒక సైడ్ అలా అసలు తాటి చెట్టే లేదు. ఇంకో ఈ గ్యాప్ తొర్ర, కానీ ఇగో ఈ ఎడ్జ్ మీదే ఉంది ఈ తాటి చెట్టు. ఈ తాటి చెట్టు వీడియోని మీకు అంతకుముందు వీడియోలో కూడా పెట్టాను. ఇది పిండి తాటి చెట్టు ఫ్రెండ్స్, తొర్ర తాటి చెట్టు అంటాం మేము ఇది. కానీ మనకి సమ్మర్లో వచ్చింది, కానీ ఈ ఇయర్ అయితే మనకి వింటర్లో వచ్చింది. చూడండి, ఈ పైన ఎన్ని గెలలు వచ్చినాయి ఈరోజు మీకు చూపిస్తాను. చూడు, పచ్చని పొలాల మధ్యలో ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది పెండి తాడి గెలలు. చూడండి ఫ్రెండ్స్, ఈ గెల ఆల్రెడీ పాలింది. చూడండి, డ్రాప్స్ పడుతున్నాయి. కానీ మన పెండితాళ్ళు ఫిబ్రవరి నుంచి మార్చి మధ్యలో వస్తాయి. కానీ అనుకోకుండా మరి ఇప్పుడు డిసెంబర్లోనే వచ్చినాయి. ఇలా అన్ని చెట్లు రావు. మనకి స్టార్టింగ్లో వచ్చేది ఓన్లీ పోద్దాళ్ళే. పెండిదాళ్ళు ఫిబ్రవరి నుంచి మార్చిలో వస్తాయి. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టరా.